హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఇగో నేనైతే వర్క్ అయితే స్టార్ట్ అయింది. చూసారు కదా నా వర్క్. మనకైతే పని ఈ రెండు మూడు రోజులు ఏకదాటిగా ఉంటుందండి. ఆల్రెడీ నేను ఈ గిరాకీ వాపస్ కూడా వెళ్తున్నారు. ఇగో చూడండి, ఇది ఆన్లైన్ ఆర్డర్ అండి, బ్లౌజ్ మాత్రం ఇది. అయితే అసలు నేను తీసుకోను అన్నా, ఎందుకంటే ఈ బ్లౌజులు సరిగ్గా వెళ్ళట్లేదు, చాలా ఇబ్బంది అనేది ఏర్పడుతుందండి వీటితో పాటు. అని ఇగో చూడ చూసారు కదా ఇక్కడ ఎంత అతుకు పడుతుందో. నేను తీసుకోనంటే వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదండి. వేరే కాడ ఇస్తే బ్లౌజులు ఖరాబ్ అవుతున్నాయి అక్క, మీరు ఎట్లనన్నా కుట్టండి అని అన్నారు. చూడండి ఇగో ఫ్రంట్ పార్ట్కు ఎంత అతుకు పడుతుందో ఒకసారి చూసారు కదా, ఇగో ఇంత అతుకు పడుతుందండి. ఇది కూడా మీకు ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే, ఒకసారి ఆన్లైన్ ఆర్డర్ కోసం అని చెప్తే, అంటే వాళ్ళు నా మంచికే కామెంట్ చేశారండి, అక్క మీరు అవి పట్టకండి, పట్టి ఇబ్బంది పడకండి అని వాళ్ళు కామెంట్లో పెట్టారు. సరే పట్టనే అనుకున్నా, కానీ చూసారు కదా వేరే కాడిస్తే బ్లౌజులు ఖరాబ్ అవుతున్నాయని వాళ్ళు బాధపడుతున్నారు కదా. ఆ బాధ వాళ్ళు ఎందుకు పడాలి అని, ఆ బాధ అంటే ఎక్కువ స్ట్రెయిన్ నేను తీసుకొని ఇప్పుడు బ్లౌజ్ కుడుతున్నానండి. మీకు కూడా ఇలాంటి కస్టమర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా ఒక గంట మనమే ఎక్కువ కష్టపడి స్టిచ్ చేసి ఇద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.